Welcome to R K T V Rajesh. ఈరోజు గొట్టిపాటి లక్ష్మి గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా ముండ్లమూరు మండలంలోని ఉల్లగల్లు గ్రామంలో పర్యటించడం జరిగింది. ఆమెతో పాటు అడుగులో అడుగు వేస్తూ సినీ నటుడైనటువంటి యాక్టర్ శివాజీ గారు కూడా పాల్గొని గొట్టిపాటి లక్ష్మి గారికి మద్దతు తెలుపుతూ ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా గొట్టిపాటి లక్ష్మి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించడం అని కోరటం జరిగింది. అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని కోరటం కూడా శివాజీ అన్న కోరటం జరిగింది. శివాజీ అన్న రియల్ హీరోనే కాకుండా రియల్ హీరో కూడా మన బిగ్ బాస్ సీజన్ సెవెన్లో తెలిసింది. సీజన్ బిగ్ బాస్లో మన శివాజీ అన్న ఎలా ఉన్నారు ఏంటనే ఆయన వ్యక్తిత్వం అందరూ చూసే ఉంటారు. ఆయన వ్యక్తిత్వానికి ఖచ్చితంగా ఓటు వేసి ఆయన్ని రన్నర్గా నిలిపించారు నిలిపారు. ఆయన ఆ విధంగా మన గొట్టిపాటి లక్ష్మి గారికి మద్దతు తెలుపుతూ ఎన్నికల ప్రచారంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, ఈరోజు గొట్టిపాటి లక్ష్మి గారి బర్త్డే. ప్రతి ఒక్కరు కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి. అది అంతేకాకుండా గొట్టిపాటి లక్ష్మి గారికి ఆల్ the best చెప్పండి. Many more happy returns of the day Gottipati Lakshmi గారు.